V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ ఆ సమయానికే మీకు నాగార్జున గారు బాగా క్లోజ్ కాబట్టి అమలా గారితో ఆ సినిమా షూటింగ్ టైంలోనే వారిద్దరు ప్రేమలో ఉన్నారా, లేకుంటే అప్పుడు?
అవును, అవి పర్సనల్ అన్నీ అసలు ఆ జోటికి వెళ్ళొద్దు, అవి అడగద్దు. శివ గురించి అడుగు మెల్లిగా, నువ్వు అవన్నీ లాగద్దు, కానీ శివ శివ గురించి అడుగు అంతే.
అండ్ శివ షూటింగ్ జరుగుతున్నంతసేపు నాగార్జున గారి మైండ్ సెట్ ఎలా ఉండేది? అంటే మీతో ఏం చెప్పేవారు?
నాగార్జున గారి మైండ్ సెట్ అప్పుడు మాలో కలిసిపోయాడు అంతే, హీరోలాగా ఉండేవాడు కాదు ఆయన. అంటే జనరల్గా ఎందుకంటే ఆయన అందరూ ఇప్పుడు మిగతా హీరోలాగా వచ్చి హీరోలా నడిచి మేము కూర్చుంటే రాకూడదు అలా ఉండేది కాదు. ఇప్పటికీ అలాగే ఉంటాడు ఆయన, తెలుసు, మనలో ఒకటిగానే ఉంటాడు.
అంటే అంటే ఈ మూవీ ఇలా వస్తుంది చంద్ర, నాకు కొంచెం నమ్మకం వస్తుంది ఇలాంటి.
అవి అవన్నీ మాకు ఉండే కాదండి. నమ్మకం వస్తుంది, నమ్మకం లేదు. సినిమా తీసేటప్పుడు మేము మా సినిమాలు తీసుకుంటాం వెళ్ళిపోతాం. అయితే మా అన్న మన మద్రాసు ఆఫీస్ ఉండేది, అన్నపూర్ణ స్టూడియో ఆఫీసులో బుర్రా కేవ్లో చేసాం సాంగ్.
అవును.
ఆ సాంగు వేసి చూపించేటప్పుడు సురేంద్ర గారు, వెంకట గారు, నేను, ఉత్తేజ్, వంశీ వీళ్ళందరూ సాంగ్ వేస్తున్నారా అన్నారు. మేము చూస్తే సాంగ్ చూస్తే నాకు మతిపోయింది. బయటకు వచ్చి పాడుకుంటా సినిమా ఆడదు సార్ అన్న సురేంద్ర గారితో. రా ఊపుతున్నా అన్నారు. ఏం సార్ బాగుంది సార్ అంటే అప్పుడు వరకు చూసినవన్నీ గాలిలో ఎగిరేయి, గాలిలో పోయేది. మేము వై మనం అరకెళ్ళి ఒరిజినల్ బుర్రాకేవి అసలు దిగటానికి ఎక్కడానికి మెట్లు అనేది లేవు అసలు. అప్పుడు కొండల్లో దిగి లైట్లు వేసుకొని వెళ్ళి నానా నరకం అది. ఇప్పుడంటే ఏ లైట్లు ఈజీ ఉండేది, కానీ అప్పుడు అసలు అరకెళ్ళాలనుకుంటే అసలు ఏమి ఉండేవి కావు. ఆ సాంగ్ చూసిన తర్వాత ఫస్ట్ టైం అన్న సినిమా భలే ఉంటుంది సార్ సాంగ్, అదిరిపోయింది అనమాట సాంగ్.
అంటే రిలీజ్ అయిన తర్వాత సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత నాగార్జున గారి ఫీలింగ్ ఏంటి?
నాగార్జున గారికి సినిమా రిలీజ్కి ఇక్కడ లేము మేము, ఏదో షూటింగ్లో ఉన్నామండి. అరే సినిమా బాగుందంటరా, చాలా బాగుందంట అంటే రిలీజ్కి నేను లేను, ఆయనతో పాటు ఏదో షూటింగ్కి వెళ్ళాం.
శివనాగేశ్వరరావు ఆ సినిమాకి కో డైరెక్టరు, బయట ఉన్నది.
కోడేటర్ రైట్ బయట ఉంటే బాగుందంట, ఫోన్లు వస్తున్నారా సినిమా బాగుందంట.
అవును.
అక్కడ అక్కడ నాలుగు రోజుల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సినిమా మాకు అప్పటికే లేచిపోయి పెద్ద హిట్ అయిపోయింది. మేము అవుట్డోర్లో ఉండటం వల్ల మాకు తెలియలే సినిమా బాగుందంటే బాగుంది బాగుంది అంతవరకే బాగుందంటారు. ఆయన ఫోన్లు వస్తూ ఉన్నాయి, బాగుందని బాగుంది కంగ్రాట్స్ అది ఇది కంగ్రాట్స్ ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. సినిమా బాగుంది, ఓ హ్యాపీ, ఓ సినిమా మామూలు సినిమా బాగుందంట. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎర్రగడ్డలో ఒక థియేటర్ ఉందండి, ఇప్పుడు కూడా ఉంది సత్యం, గోకుల్ థియేటర్కి వెళ్ళి చూశా.
ఓకే.
అమ్మ సైకిళ్ళు రోడ్ల మీద సైకిల్, అన్ని సైకిళ్ళే, రోడ్ల మీద సైకిల్, రోడ్డు దాకా వచ్చేసిన సైకిల్ పార్కింగ్ నుంచి టికెట్లు, జనం కేకలు అరుపులు. అట్లా చూస్తే అసలు నాకు ఇది నేనేం చేసిన సినిమానేనా అసలు, ఈ సినిమానా ఏంట్రా ఇది, సౌండ్ ఎఫెక్టు.
హ్మ్.
అంతకుముందు ఏదో వచ్చి ఇవన్నీ లేవు, దడ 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 అంటుంటే గుండె దడ్ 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 అంటే మేము పని చేసాం ఈ సినిమాకి అనేది మర్చిపోయాను నేను.
మీరు ఒక ఆడియన్ అయిపోయారు.
ఆడియన్ అయిపోయా. అసలు ఆ పాటలు ఏంటి, ఆ జీన్స్, అసలు అప్పట్లో అమ్మ ఆడవాళ్ళు ఏదో లంగాలు ఇవన్నీ ఉండే కదా, వీళ్ళకి జీన్స్ గిన్స్ చేస్తుంది అమ్మ, డాన్సర్స్ ఎంత బాగుంటారా అన్నీ కదా ఏముంది అనుకోండి, మీరు అమ్మ అమ్మ డ్యాన్స్ అసలు ఒక విచిత్రం అండి ఆ cinema.
హ్మ్. హ్మ్.
Part part short short చెప్పాలంటే ఆ మెమరీ అదొక అద్భుతమైన మెమరీ ఆ సినిమా. మేము పనిచేసిన వాళ్ళం కానీ పని కష్టపడిన వాళ్ళం, కష్టం అనేది తెలిసేది కాదు అసలు.
అవును.
పొద్దు ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు షూటింగ్కి వెళ్దాం. సినిమా గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత మాకు పిచ్చెక్కింది కొన్నాళ్ళు, ఏంటి మళ్ళీ మామూలు అయిపోయినాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ క్షణక్షణం, మళ్ళీ దీన్నే హిందీ చేసాం, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్షణక్షణం.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైపోయింది, మాదంతా రాము గ్రూప్ అయిపోయింది.
ఎన్నేళ్ళు ట్రావెల్ అయ్యారు మీరు రామ్ గోపాల్ వర్మ గారితో?
రాము గారితో ఒక రంగీలా రెండేళ్ళు, ఒక ఐదు ఐదు ఆరు సంవత్సరాలు ట్రావెల్ అయ్యాయి.
హ్మ్.
ఆ తర్వాత ఇక నాగార్జున గారి పర్సనల్ అయిపోయా, నిన్నే పెళ్ళాడుతా.
రంగ్ ఆహ్, రంగీలా సమయానికి ఆ సినిమాతో బాలీవుడ్ మొత్తం ఒక బిత్తరపోయిన క్షణం అది.
అవును అవును అవును.
ఎవరీడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఏంది సినిమా తీయడం అని చెప్పేసి.
మమ్మల్ని అడిగేవాళ్ళు, అరే కాశారే కాశాయ క్యా సౌత్ క్యా.
ఆ!
నాకు జాకీ ష్రాఫ్ చెప్తా ఉండేవాడు, కంపెనీ చీఫ్.
హ్మ్.
అరే క్యా రే తనహా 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 కిత్నా దిన్ నికాల్తా రే క్యా రే కిధర్ సే లేకే ఆయే రే అనేవాడు. పద్దాక మేము ఏం చేసి ఏది పెట్టిందో ఏదన్నా తనహా తనహా ఈ సాంగ్ వేసేవాళ్ళం, ఈ షూట్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఆ!
అమీర్ ఖాన్ గెటప్ వేసింది కూడా నేనే, దానికి గడ్డ ఆ గడ్డం ఉండేది కదా, సన్న గడ్డం పెట్టి స్కార్ వేసి.
ఓకే. అవునవును.
ఒక రామోయే విచిత్రం నిజం చెప్పాలంటే.
అంటే మాకు అంటే ఇప్పుడు మేము చాలా చిన్న వయసు సార్. ఇప్పుడు మన సినిమాలు బాలీవుడ్ లేకుంటే బయట దేశాలు ఇట్లా ఆడుతున్నప్పుడు మన డైరెక్టర్ల గురించి గొప్పగా చెప్తుంటే మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం. బట్ అది స్టార్ట్ చేసింది ఆయన, మీరు దానికి ప్రత్యక్షంగా పనిచేశారనమాట.
నేను పనిచేశాను కాబట్టి ఎంత గర్వంగా ఉండేదంటే, షూటింగ్ చేస్తున్నప్పుడు ఏ డైరెక్టర్ కొనే భయ్ అన్నాడు, రామ్ గోపాల్ వర్మ అంటే అంత అంత ప్రౌడ్గా చెప్పాడు. నేను చెప్పేవాడిని రామ్ గోపాల్ వర్మ, ఓ వర్మ శివానికాలేనా, శివానికాల, అరే
కిక్కు
కిక్కు అంటే ఆ పేరు చెప్పుకుంటానికి కూడా మాకు అంత గర్వంగా ఉండేది. రామ్ గోపాల్ రామ్ గోపాల్ రామ్ అనం, రామ్ గోపాల్ వర్మ, వర్మ అనేది బేస్ వాయిస్తో చెప్పేవాడిని అక్కడ వాళ్ళతో. దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర ఉన్నాం బాంబేలో రంగీలా టైంలో. ఆ పేరులో ఒక మెస్ప్రైజ్ ఉంది. ఇంకోటి ఏంటంటే కనికట్టు, ఎవరిని ఏమైనావాడు కాదు, చెయ్యాలనిపించేది మాకు. మరి మమ్మల్ని తిట్టేవాడు కాదు, చేయమనేవాడు కాదు, ఏమనేవాడు కాదు. ఆ రాము దగ్గర పక్కన నుంచుంటే ఒక వైబ్రేషన్, ఆ షాట్ ఎలా అంటే ఏం ఏం పెడుతున్నాను అదంటే ఏదో మొత్తానికి కాదు. మరి ఒక సినిమా, ఆయన ముఖం ఒక సినిమా, రాము ముఖం.
ఆ శివ రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ బయటికి వెళ్ళి కార్లలో లేపేవాళ్ళు అంటే ఏందని,
మేము
అదే టెక్నీషియన్స్ కూడా అందరూ ఇలా ఇలా కార్లు తిరిగేవాళ్ళు అంటే
మమ్మల్ని అందరినీ ఎవరంటే నేను, ఉత్తేజు, వంశీ, తేజ, ఆ తర్వాత ఒక జాన్ బాబు అని ఒకడు ఉండేవాడు.
చెక్. ఓకే.
జాన్ బాబు పాపం ఉన్నాడో లేడో తెలియదు కానీ జాన్ బాబు అని సెట్ అసిస్టెంట్ ఐదు రాము. మేము ఎక్కడన్నా షూటింగ్ జరుగుతున్నప్పుడు రాము గారు ఎవరన్నా వెళ్తుంటే ఆయన వెనక మేము కూడా ఇలా కాలంలో వేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళం. మీ అమ్మాయి ఇదేం రా శివ బ్యాచ్ అంటే అసలు మాకు అది ఒక వింత, శివ బ్యాచ్, శివాని అమ్మాయి ఒక్కొక్కడు ఇలా ఎత్తుకొని ఒక సినిమా అయిందో లేదో ఇట్లా కూడా అన్నోళ్ళు ఉన్నారు. ఒక సినిమా అయిపోయింది, సినిమాకే ఎంత ఇదా అని. అంటే సహజంగా అనుకుంటారు కదా. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వెనక వెళ్తూ ఉండేవాళ్ళం. అంటే ఎందుకు వస్తున్నారు మీరు అనేవాడు కాదు, ఎలా పోతూ ఉండేవాళ్ళం అంతే. అప్పుడు షూటింగ్ తక్కువగా నానా
అండ్ J D Shiva batch
Shiva batch అనేవాడు మమ్మల్ని, JD కానీ నేను కానీ. అసలు అది అది చెప్తే ఇప్పుడు కూడా ఆనందం చూడు ఎలా వస్తుందంటే కళ్ళ ఉండి అది ఇది ఒక అది అసలు అది అది వేరు.
అంతే కదా, అసలు మీ మొహం వెలిగిపోతుంది.
క్రికెట్ మధ్య బ్రేక్ టైంలో క్రికెట్ ఆడేవాళ్ళం, చక్కటి ఫుడ్డు, జనాలను కానీ అది కానీ అసలు అది లేదండి. అలా అలాంటిది ఇప్పుడు కష్టం.
శివ తరువాత జేడి చక్రవర్తి స్థాయి చాలా పీక్స్కి వెళ్ళిపోయింది. అయితే జేడి చక్రవర్తితో మీకు మాత్రం చాలా పర్సనల్గా కొన్ని అనుభవాలు ఉన్నాయి, ఇప్పుడు దాకా ఎవరికి చెప్పలేదు అని తెలిసింది.
చెప్పింది ఏంటంటే జేడి సిద్ జేడి తర్వాత నేటి సిద్ధ నేటి సిద్ధార్థ కదా, ఆ నేటి సిద్ధార్థ చేస్తున్నాడు. మేమంతా ఒకే హోటల్లో ఉన్నాం చెన్నైలో. నేను ఏదో షూటింగ్కి వెళ్ళాను, వాడు నేటి సిద్ధార్థ దేనికి వచ్చాడు. అందరం ప్యాక్ ఆడుతున్నాం.
ఓకే, ఎవరెవరు?
మా బ్యాచ్ ఏదో, నా దగ్గర డబ్బులు లేవు. సరే ఎవరున్నాడు పక్కనంటే జేడీ ఉన్నాడు. వెళ్ళా, అరే ఇద్దరా జడి ఒక ఐదు వందలు కావాలి, ఐదు వందలు అంటే చాలా ఎక్కువ ఎక్కువ.
చాలా ఎక్కువ కదా.
నేను ఇవ్వను రా అన్నాడు. రే ఫస్ట్ మేకప్ వేసిందా నేను రా, నీకు చెప్పిందా నేను రా, నువ్వు బాగుంటావు అని చెప్పింది నేను రా, ఐదు వందలు ఇవ్వటానికి ఏమైందిరా, ఏదో ఇవ్వరా. ఆడు ఎంత పిసినాసాడు అంటే ఇప్పటికీ పిసినాసాడు ఆడు. జేడీ డబ్బులు తీయడు, అవసరం అనుకుంటే తీస్తాడు, లేదా తీయడు.
ఉమ్.
నేనేమన్నా రా చెప్తే మటుకు ఇవ్వాలా, ఏదరా ఇవ్వరా, మళ్ళీ నేను బొట్టు పెడితే అందరు పైకి వచ్చిన లేరా నువ్వు నువ్వు అని చెప్పి మొత్తానికి ఐదు వందలు తీసుకున్నాను.
ఉమ్.
ఇప్పుడు వరకు ఆడ ఐదు వందలు ఇవ్వనే ఇవ్వలేదు. నాకు అప్పుడప్పుడు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది జేడీ గారికి ఐదు వందలు ఇవ్వాలి మనం.
అడుగుతుంటాడా?
పాపం మర్చిపోయాడు, ఇప్పుడు చూస్తే అడుగుతాడేమో ఆడే. అది నా పర్సనల్ అంటే చెప్పలేం కానీ ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఐదు వందల గురించి వాడిని బతిమాలటం, ఆయన బ్లాక్మెయిల్ చేయటం, నేను మేకప్ చేశాను, బొట్టు పెట్టాను, నువ్వు కానీ నాకు ఇవ్వలేదనుకో మళ్ళీ బొట్టు చెడిపేస్తాను అంటే అట్లా బ్లాక్ ఆ మెమరీస్ ఇవన్నీ అంతే తప్ప అట్లా అది ఏడిపించేవాడిని అందరినీ, ఉత్తేజన ఏడిపించేవాడిని, వంశీవాడిని అయితే.
ఉమ్. <laughs> ఇప్పుడు ఇవన్నీ మెమరీస్ కదా సార్. ఆ.
మాకు అప్పుడు ఏంటంటే ఒక లిస్ట్ ఉండేది, మార్నింగు ఏమేం కావాలి ఏంటి అనేది అసిస్టెంట్ డైరెక్టర్ లిస్ట్ ఇవ్వాలి.
ఉమ్.
ఒకరోజు సడన్గా బ్లడ్ కావాలి, బ్లడ్ రాయలే వంశీ, గొడవ, నేను తేలేదు, తేవాలి కదా నువ్వు రాయలేదు నేను తేలేదు అంటే ఇట్లాంటి మెమరీస్.
ఉమ్. ఉమ్.